గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు ఇన్ఫ్లో తగ్గిపోయింది. మూడు రోజులుగా రెండు వేల నుంచి మూడు వేల క్యూసెక్కుల మధ్య నీటి ఇన్ఫ్లో కొనసాగుతుండగా బుధవారం సాయంత్రానికి ఆరు వందల క్యూసెక్కులకు పడిపోయింది. రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల యాభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పదహారు వందల యాభై ఒక్క అడుగులకు నీరు చేరింది. రిజర్వాయర్ ఫుల్ కావడానికి ఇక కేవలం నాలుగు అడుగులు మాత్రమే ఉందని డ్యాం అధికారులు తెలిపారు. అయితే రిజర్వాయర్కు ఈ ఏడాది కూడా జలకళ సంతరించుకోవడంతో ఆయకట్టు రైతుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.